నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాజకీయాలకి రాష్ట్రాలకి కొంత అవినాభావ సంబంధం ఉంటూనే ఉంటుంది. సో ఇప్పుడు వాస్తవానికి రెండు పార్టీలతో ఈ రెండు మనుషులతో సంబంధం లేకపోయినా కానీ జరుగుతున్నటువంటి పరిణామాలందరూ చూస్తుంటే ఇప్పుడు సంబంధం లేని అంశాలుగా కనిపిస్తుందే కానీ తెరిచి చూస్తే మాత్రం కొంత అంటే డాట్స్ కనెక్ట్ చేస్తే ఖచ్చితంగా కలిసిపోయే ఉదంతాలు కొన్ని చోటు చేసుకుంటూ ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. అలాంటి రాజకీయ పరిణామం ఇప్పుడు తెలంగాణలో కూడా చోటు చేసుకొని ఉందా అనే ప్రశ్న ఇప్పుడు పెద్ద ఎత్తున ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇప్పుడు ఎందుకంటే ఇదే తరహా సీన్ ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో ఉండటం తెలిసిందే, మనం చూసిందే. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అధినేత తన తండ్రి KCR కు లేఖ రాసిన కవిత వైనం ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారుతోంది. ఆమె ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు అన్న ప్రశ్న ప్రధానంగా తలెత్తుతోంది. ఆసక్తికరమైనటువంటి అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో విపక్ష వైసీపీకి ప్రధాన రాజకీయ ప్రత్యర్థి తెలుగుదేశం, జనసేన అయినప్పటికీ భావోద్వేగ ప్రత్యర్థి మాత్రం తన గురించి అంతా తెలిసినటువంటి, తన రక్తం పంచుకొని పుట్టినటువంటి సోదరి షర్మిలాగా చెప్పాలి. అంటే ఒకప్పుడు జగనన్న విడిచినటువంటి బాణాన్ని అని నిందించి ప్రజాక్షేత్రంలో తన అన్న పెట్టినటువంటి పార్టీ కోసం వందలాది కిలోమీటర్లు పాదయాత్ర చేశారు అప్పట్లో షర్మిల. తర్వాతి కాలంలో ఏం జరిగిందో తెలియదు కానీ కొంత అధికారాన్ని పంచుకునే విషయంలోనూ ఆస్తుల్ని షేర్ చేసుకునే విషయంలో తలెత్తినటువంటి పంచాయతీ చివరికి షర్మిల చేత కొత్త పార్టీ పెట్టేలా చేసింది. తొలుత తన సోదరుడితో ముఖాముఖి తలపడటం ఇష్టం లేక సొంతంగా తెలంగాణలో పార్టీ పెట్టిన తర్వాత దశల్లో ఆమెకి తత్వం బోధపడి చివరికి తన తండ్రి మాదిరియే Congress లో తన పార్టీని విలీనం చేసేశారు. ఏపీకే పరిమితం అవుతున్నట్లు ప్రకటించడం ద్వారా తన అన్న కొంత అరికాలిలో ముళ్ళులాగా, కంట్లో నలకలాగా షర్మిల మారారు. సో ఇప్పుడు ఏపీ Congress రథసారథిగా షర్మిల బాధ్యతలు చేపట్టే నాటికే ఎన్నికలు దగ్గరవడం, ఎన్నికల్లో ఆమె సాధించింది ఏమీ లేకున్నా ఆమె టార్గెట్ చేసిన తన సోదరుడి చేతిలో ఉన్న అధికారం చేజారిపోయింది. ఇప్పుడు విపక్షంలో ఉన్న ఈ ఇద్దరి అన్నా చెల్లెల మధ్య రాజకీయ శత్రుత్వం నడుస్తూనే ఉంది. మరి జగన్తో పోలిస్తే షర్మిలే తన అన్న మీద తరచూ ఘాటు విమర్శలు చేస్తూ ఉంటారు. ఈ విషయంలో జగన్ మాత్రం చెల్లెల మీద ఆచితూచి అన్నట్లుగా స్పందిస్తూ ఉంటారు. ఇప్పుడు తెలంగాణలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలను చూస్తున్నప్పుడు ఖచ్చితంగా రానున్నటువంటి రోజుల్లో ఏపీలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయో అలాంటి పరిస్థితులు రిపీట్ కాబోతున్నాయా అన్నది రాజకీయ వర్గాల్లో ఆసక్తికరమైనటువంటి చర్చను రాజేస్తుంది. అంటే ప్రస్తుతం తెలంగాణలో బీఆర్ఎస్ విపక్షంలో ఉంది. కష్టాల్లో ఉన్నటువంటి పార్టీకి కావాలి కాసే కన్నా ఇలాంటి వేళలో తనకు ఇవ్వాల్సినటువంటి సముచిత ప్రాధాన్యత అంశాన్ని బయటకు తీసి తెర మీదకి తీసుకొస్తున్నటువంటి కవిత తదుపరి మజిలీ ఖచ్చితంగా కొత్త పార్టీగా ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ఆమె ముందుకు అడుగులు వేస్తున్నట్టుగా చెప్పాలి. అలాంటిదే జరిగితే ఏపీలో ఎలాంటి పరిస్థితి నెలకొందో తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితి నెలకొనడం ఖాయంగా మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏపీ విపక్షానికి కొంత చిరాకు పెట్టేలా షర్మిల ఉండగా రానున్నటువంటి రోజుల్లో తెలంగాణ విపక్షానికి మంట పుట్టించేలా భవిష్యత్తులో కవిత ఏమన్నా మారబోతున్నారా అన్నదే ప్రధాన ప్రశ్నగా మారుతోంది. అంటే వెనకటికి మహామంత్రి తిమ్మరుసుని ఒక పెద్ద గీతను చిన్న గీతగా చూపించడం ఎలాగో అని ఎవరో అడిగితే దానికంటే పెద్ద గీతను గీయటమే అని అద్భుతమైన సలహా ఇచ్చారట. అందుకే ఇప్పుడు తిమ్మరుసి మహామంత్రిగా చాణక్యుడి మాదిరిగా వ్యవహరించే నేర్పు ఉన్నటువంటి వాళ్ళు. అందుకనే ఆయన వ్యూహాల ఆలోచనలు పక్కాగా ఆధునిక రాజకీయాల్లో రాజకీయ నేతలు ఫాలో అవుతూ ఉంటారు. సో ఇదిలా ఉంటే ఇప్పుడు సొంత చెల్లెలకు అన్యాయం చేశాడని రోడ్డు మీద పడేశారు. మరి అప్పటిదాకా ఆంధ్ర రాజకీయాల్లో జగన్ చుట్టూ సెంటిమెంట్ ఎమోషన్ని క్రియేట్ చేసి రాజకీయంగా టార్గెట్ చేసి విపక్ష బాణాలు వేస్తూ వస్తున్నాయి. మరి షర్మిల అయితే అదే తన రాజకీయ ఆస్తిగా అస్తిత్వంగా మార్చుకొని జగన్ని ఎంత ఇబ్బంది పెట్టాలో అంతగానో ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. జగన్ 2024 ఎన్నికల్లో ఓటమి పాలు కావడానికి కూడా షర్మిల Congress లో నాయకత్వం వహించి సొంత చెల్లెలకు అన్యాయం చేశారు అన్న సెంటిమెంట్ రగిల్చడమే కారణంగా అది ఖచ్చితంగా అనేది చాలామంది విశ్లేషకుల అభిప్రాయం. అయితే జగన్కి ఇక మీద ఆ బాధ బెడద లేదు అని అంటుంది. ఎందుకంటే ఇదే తెలుగునాట తెలంగాణలో మరో చెల్లెలు ఇంతకంటే ఎక్కువగా రాజకీయ మనోవేదన అనుభవిస్తున్నారు. ఆమె బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత. మరి ఇప్పుడు తెలంగాణ తెచ్చినటువంటి యోధుడు KCR కుమార్తె ఆమె. మరి ఆమె లేఖ సంధించి మరీ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలను ఏకరువు పెడుతూ ఉన్నారు. దాంతో ఇప్పుడు కవిత రాజకీయ రూట్ ఏమిటో, ఆమెకు కొంత బీఆర్ఎస్లో ప్లేస్ ఏమిటో కూడా అంతా గమనిస్తూ ఉన్నారు. ఇక కవిత విషయానికి వస్తే ఆమె మంచి వక్త, నాయకత్వ పటిమ ఉన్నటువంటి నాయకురాలు, అన్నిటికీ మించి ఒక ఫైర్ బ్రాండ్గా ముద్రపడింది. మరోవైపు ఉద్యమం నుంచి KCR అంటిపెట్టుకున్నటువంటి మనిషి, అలాంటి మహిళా నేతకే సొంత పార్టీలోనే తండ్రి అధినాయకుడిగా ఉండగానే ఇబ్బందులు ఉన్నాయంటే ఇక ఏపీలో జగన్ విషయంలో షర్మిలకు నిజంగా అన్యాయం జరిగినా అది చాలా చిన్న ఇష్యూగానే మారిపోయింది అని కొందరు అంటుంటారు. మరి జగన్ వైసీపీలో షర్మిల పాత్ర కొంత పరిమితి స్థాయిలో ఉంది. జగన్ రెక్కల కష్టం, ఆయన 16 నెలలు జైలు జీవితం, 4000 కిలోమీటర్ల పాదయాత్ర, ఇలా ఆయన చుట్టూ వైసీపీని అల్లుకొని ఉంది అన్నది మాత్రం ఎవరైనా చెబుతారు. ఇక పార్టీకి జగన్ సోదరిగా షర్మిల చేసినటువంటి రాజకీయ ప్రచారం కానీ ఇతరత్ర కానీ చూసుకుంటున్నప్పుడు ఆమెకు ఏ పదవి ఇవ్వలేదు అన్నది అంతా అంటూ వచ్చారు. మరి కవిత 2005 నుంచి పార్టీలో ఉన్న ఆమెకే సరైనటువంటి అవకాశాలు దక్కలేదు అన్న చర్చ రేగుతున్నటువంటి వేళ షర్మిలతో పోలిక పెడితే కవిత మీదనే కొంత సానుభూతి వెళ్తోంది అని చాలామంది నిపుణులు అంటున్నారు. అంటే పైగా KCR తన రాజకీయ వారసత్వం కేటీఆర్కే వెళ్ళాలని కోరుకుంటున్నట్లుగా ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యము ఉంది. మరోవైపు చూస్తే 2009లో వైఎస్ఆర్ కూడా తన రాజకీయ వారసుడిగా జగన్నే జనం ముందుకు తెచ్చి కడప ఎంపీగా గెలిపించుకున్నారన్న విషయాన్ని కూడా ఇవాళ గుర్తు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. దానిని జగన్ మరింతగా తన శ్రమను జత కలిపి ఈ రోజుకు ఈ స్థితికి చేరుకున్నారని రాజకీయ విశ్లేషకులు అంటూ ఉంటారు. దాంతో ఇప్పుడు జగన్ సొంత పార్టీలో చెల్లెమ్మకు అన్యాయం చేశారని అన్న కవిత ఎపిసోడ్ ముందు అది అంతలా ఎక్కేది కాదని అంటున్నారు. ఉద్యమ నాయకురాలుగా తెలంగాణ జాగృతి సమితి ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కవిత చేసినటువంటి పోరాటాలు కూడా అంతా గుర్తు తెచ్చుకుంటున్నారు. ఇక తెలంగాణ చూస్తే రాజకీయంగా చైతన్యవంతమైనటువంటి గడ్డ, అదే అక్కడే కవిత ఇబ్బందులు పడుతుంటే ఏపీలో షర్మిల విషయంలో జగన్ చేసినటువంటి అన్యాయం ఏమిటి, పాపం ఏమిటి అన్నది కూడా చర్చకు వస్తుంది. ఇంకోవైపు చూస్తే రాజకీయాల్లో చెల్లెళ్లకు పరిమితమైనటువంటి స్థానం ఉంటుందని పొరుగునున్నటువంటి చెన్నై అంటే తమిళనాడులో డిఎంకే కూడా రుజువు అవుతోంది. అంటే అక్కడ స్టాలిన్ తన చెల్లెలు కనిమొళి ఎంపీ సీటు మాత్రమే ఇచ్చారు, వారసుడిగా కుమారుడిని ప్రమోట్ చేసుకుంటున్నారు. ఏ విధంగా చూసుకున్నా అది అంతటా జరిగే సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియగానే చూసుకోవాలి రాజకీయంగా. మొత్తం మీద ఏపీలో ఇప్పటికే సొంత ఎజెండాతో Congress పార్టీ ఫిలాసఫీని వెనక్కు నెట్టి షర్మిల రాజకీయాలు చేస్తుందన్న చర్చ కూడా లేకపోలేదు. అందుకే అంతా కాదు, 2024 ఎన్నికల్లో ఓటమి తర్వాత సెంటిమెంట్లను, ఎమోషన్లు అన్నీ కూడా వాడినటువంటి అస్త్రాలుగా అయిపోయాయి. ఇప్పుడు తెలంగాణలో కవిత రాజకీయం పైన అంత ఆసక్తి ఉంది. దాంతో ఆ పెద్ద గీత ముందు ఏపీలో షర్మిల పాలిటిక్స్ చిన్న గీత అవుతుందని అంటున్నారు. మరి కవిత ఖచ్చితంగా తెలంగాణలో కొత్త పార్టీ పెడితే ఎటువంటి చర్చకు దారితీస్తుంది? మరి నిజంగా తెలంగాణలో వ్యాక్యూమ్ ఉంటుందా? మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.